మీరు ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మారు, అధికారాన్ని మీ చేతికి ఇచ్చారు. కానీ హామీలను తీర్చాల్సి మీరు అధికారంతో కాలక్షేపం చేస్తున్నారు. ప్రజల సమస్యలు ఎప్పుడు తీరుస్తారు? రిజర్వేషన్లు ఎప్పుడు కల్పిస్తారు? ఆరు గ్యారంటీల పరిస్థితి ఏమిటి అంటూ మాజీ ఎమ్మెల్సీ, తెలంగాణ రాష్ట్ర లోక్దళ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కపిలవాయి దిలీప్ కుమార్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎన్నికల హామీలను అమలు చేయాలని కోరుతూ చేపట్టిన రథయాత్ర గురువారం సాయంత్రం షాద్ నగర్ పట్టణానికి చేరుతుంది. ఈ సందర్భంగా పట్టణ కూడలిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఆయన అనంతరం రోడ్ షో చేపట్టారు.
ఉద్యమాలు రెండింటిలో పాల్గొన్నా. నా అనుభవంలో నేను మళ్ళా పదేళ్ల ఉద్యమానికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో డిఎఫ్ఓ స్థాయి ఉద్యమానికి రాజీనామా చేసి వచ్చిన వచ్చిన తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక సామాజిక తెలంగాణ, మనందరికీ చెందిన తెలంగాణ అవుతుంది అనుకుంటే దురదృష్టవశాత్తు కొన్ని కుటుంబాలు మనను దోపిడీ చేయడానికి పనికొచ్చింది. లక్షల కోట్ల వ్యక్తుల దగ్గర పోగైనటువంటి పరిస్థితి చూసినాం. ఆ పరిస్థితి పోవాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలు విడిపోకూడదు, ఏకంగా ముందుకు నడవాలి. అట్లాంటి అభ్యర్థులు ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కడున్నా గెలిపించుకోవాలి. Eighty five to ninety percent ఉన్న వాళ్ళు వెనకబడి ఉండడం ఏంటి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు మన మీద పెద్ద పెత్తనం చేయడం ఏంటి? కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈ అవేర్నెస్ చైతన్యాన్ని తీసుకురావడం కోసం ఈ చైతన్య యాత్ర అనేది కొనసాగుతుంది. నేను నా అంతటగా నేను ఈ రోజు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయాలి. ఎందుకు వచ్చినా అంటే ఈ శక్తులను ఏకీకృతం చేయడానికి నాకేమన్నా అవకాశం, నాకున్న శక్తి మీకు ఉపయోగపడాలని బయలుదేరినాను. నా వాయిస్ అనేది మీరు కొందరు విన్నా, లేదా మీ ద్వారా మరికొందరు విన్నా, అంతకంటే మాకు కావాల్సింది లేదు. రాష్ట్రీయ లోక్దళ అభ్యర్థులు మేము పార్టీ పరంగా కూడా అన్ని పార్టీలకు పోటీ బీఫారాలు మీరు తెచ్చుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీలకే చెప్తున్నా నేను, మీరు గెలిస్తే మాకు సంతోషం. మీకు వాళ్ళు బీఫారాలు ఇవ్వకపోతే మా దగ్గరికి రండి, మా పార్టీ నుంచి పోటీ చేయండి. మీకు కావాల్సిన ఎలక్షన్ మెటీరియల్ కావచ్చు, పాంప్లెట్లు కావచ్చు, కరపత్రాలు కావచ్చు, వాల్ రైటింగ్ కావచ్చు, మొత్తం మా పార్టీ ఇస్తుంది. అట్లాంటి అవకాశాలు లేని వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి అట్లా కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఆర్ఎల్డీ అభ్యర్థులుగా ఎవరైనా నిలబడితే మీరందరూ కూడా ప్రజలు ఆదరించండి, గెలిపించండి. ఎందుకంటే మేము పోరాడేది సామాజిక న్యాయం కోసం. ఆ న్యాయం ఎప్పుడు వస్తుందంటే అధికార పగ్గాలు మన చేతిలోకి వస్తేనే వస్తుంది. లేకపోతే trs పదేళ్ళు లూటీ అయిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ నడుస్తుంది. అప్పుడే కుటుంబం ఐదుగురు ఆరుగురు లూటీ చేసినంటే ఇప్పుడు ఊరికి ఐదుగురు తయారయ్యారు. ఈ ఊరికి ఐదుగురు దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ఈ దోపిడీ ఆగాలంటే.